మీ లముతో నదికి నేనది వరదలవోచు ప్రమాదము ఉన్నది నీవు చిత్తము తండ్రి దినదినము మీ ఆరోగ్యము క్షీణించుతున్నది ఆరోగ్యము లెక్కగా ఉన్నది మీ పరిపాలన ఆ మేము గమనిస్తూనే ఉన్నాం మీరు ఈ సింహాసనము దిగిన దగ్గర నుండి మీ మతి గతి తప్పినది మా మతి గతి తప్పలేదురా మనము భూలోతమునకు పంపిన పూతన పిల్లల కనుటకు ప్రయత్నించుతున్నది అందులో తప్పేమున్నది తమరు కుంతీదేవితో ధర్మరాజుని కనలేదా మీ తండ్రి సూర్యుల వారు అదే కుంతీదేవితో కర్ణుని కనలేదా విప్పిన చోమి చండాలపు కుటుంబ చరిత్ర గుప్ప మలు ఆయనను మా తండ్రి గారి ఆవేదన గ్రహించాం మేమే స్వయంగా భూలోకమునకు వెళ్ళి ఆ నరుణ్ణి పుతర్ని గడువు ముగియగానే తోడ్కొని వచ్చడం విచిత్ర గుత్తా ప్రభు తక్షణమే బయలుదేరు ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నావు ఆయత్తు కట్టించా కదా ఇక భూత పేత పిచ్చాచములని కలబరావు తీర్శిను ఇదేంటిది ఈ ఎప్పుడూ వీడికి చెప్తే ఏమైంది పిచ్చి లేదు భూలోకమున కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి ఇక్కడ పొగ త్రాగవచ్చును మధువు త్రాగవచ్చును మగువల విషయంలో కూడా స్వేచ్ఛ ఉన్నది ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఆ వచ్చేదెవరు బాబు ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళు ఉంటారు ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లో మానవులు బహు సంస్కారవంతులు అయ్యా నదో డౌట్ అటు నుంచి రైలు రాలేదు ఇటు నుంచి ఆటో రాలేదు సడన్ గా ఎలా వచ్చారండి పాతాళము నుండి వచ్చిన పాతానము నుండి ఇది నిజమా నేనేమైనా కలగంట్రా వీడు నీకు ఎలా రా నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అస్టెంట్ మీరేనా చెప్పండి బాబు మీరెవరు ప్రభు ఈ నరుని అనుమానము తీర్చుడు మానవ అటు రమ్ము పృష్టమున చూపము పృష్ణం అంటే ఏంటంటే ఇది ముఖము ఇది పృష్టము ఇదిగో పృష్టము సాహో యమధర్మరాజు గదకి సాహో ఏమి మానవా నీ అనుమానము తీరినదా మరొకటి మందు మాకు నువ్వు దహము వేయిస్తున్నదే ప్రభువుల వారికి దాహము వేయిస్తున్నది మానవా మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర ఏదైనా లభించునా ఓ ఓ లభించును అదిగో అమృత ఆ బుస బుస పొంగుతున్నది ఇది ఏమి దీనిని సోడా అందు అమృతములో కలుపుకొని తాగవల అమృతమును కల్తీ చేయుట మేము యథాగా తాగేదం అట్లు తాగినతో మీరు బజ్జుందురు నా దానం చెప్పి మీరు అయ్యా నా పరిస్థితి చింతించక మానవా కొంచెము తీర్థము పోషదను త్రా అది ఏమి తగకుండానే తేంచుతున్నావు నా బస్సుగా టైపుల్ అయిపోయింది పై మరొకటి మందు బే ఇన్ కానీ దుకాణం మొత్తం దాగిండ్రా పైసలు అడిగితే పద్యం చదువుతారేమో ఇల్లు ఇదే కదండి ఏమది ఇల్లు అనగానేమి అమృతము గోలోకమందు ఉచితముగా లభించదు డబ్బులు చెల్లించవలయను డబ్బులు డబ్బులు జబ్బులు మా దగ్గర ఎందుకుంటాయి కావాలంటే ఈ అంగుళీకమును తీసుకొనము లారీ లారీలు బాధ ఒక్క పైసిస్తడికి వెళ్ళి వస్తాయి చుక్కా పోయి ఈ అంగుళీకము కూడా తీసుకొనము బంగారాలతో బొంగారాలు అడుగుతామంటావా ఇదిగో సార్ నీకు దండం పెడతానే ఈ కిరీటమి ఈ పిచ్చే చెబుతున్నాడు ఇచ్చే గద అలంకారము కిరీటము వారి వారసత్వము ఇయరాదు ఇయరాదు రుబాబు చేస్తాం తమ్ముడు గుంజుకోరాకుంటారు నన్ను కొట్టు నన్ను కొట్టు సాహోయో రాజు గదకి సాహో కిరీటం గారు పోలీసులు వస్తే లాకప్ లో పడేస్తారు పదండి మా బావ గారింటికి వెళ్దాం మరి అమృతము ఓ పుష్కలంగా లభించను విదేశీ కూడా మిల్తా అతడు గద అడగడు గద అడగడు ఇచ్చే బాబు నీకోసం కోసం వెతకరా చస్తున్నాం అవతల మీ నాన్నగారు తిడుతున్నారు శుభలేఖల్లో అచ్చు వేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లి ఫోటోలు జోబులో వెతుకు తిరుగుతున్నారేంటి అవును మందులో పడి మరచిచ్చిని నువ్వు వెళ్ళు నేను తెస్తా ప్రభు ఇతని నీ గుర్తించిరా మందు మాయలో మేమును మరచిపో గౌరమతని చూపు రాదని మా మాయపల్లి చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి దీవించాం అలాగే మా పెళ్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడతల్లి

అందులోకే వచ్చి మా బావకు మరణమా అదే లేదమ్మా ఏమిటి వరవు చిన్నపిల్లలా భయపెట్టేస్తున్నావు నాటకం అమ్మా నరకానికి నాలుగు రోజులు రెండు అదేదే అదే నాటకం పెడతాం అనుకున్నాం నాటకం రెండు రూమ్లు దగ్గర చేసుకున్నాం ప్లీజ్ రూమ్లు రండి సార్ రండి సార్ధర్మ రాజా నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడండి అసత్యములు మానవులు చెప్పేతారు మేము చెప్పము నా కన్నీళ్లు చూసేనా మరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేము స్వామి తల్లి తండ్రి లేకపోయినా నేను నా ధైర్యంగా ఉన్న నా మీద కూడలకు నేను చచ్చిపోతాను తెలిస్తే అది గుండె పెయిపోతుంది రెండు రోజుల్లో మీ తన్ను విషయం దానికి తల్లి నాకంటే చావులో ముందుండి సీనియర్ అనిపించుకోవాలనుకున్నావా బావా అతడు నాటకాలు ఏముడనుకున్నాడు కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె పశుసుకాలి తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను ఓ ఆత్మసుఖంగా పోవాలంటే పెట్టకూడదు హలో హలో ఆ శివాజీ నేను చంద్రకాంత్ని లగ్నపత్రిక రాసుకున్న రోజు నుంచి అవాంతరాలు ఎందుకు జరుగుతున్నాయో ఈ రోజే తెలిసింది బాబు మా శిరీషికి చిన్నతనంలో ప్రాణాల మీదకి వస్తే దాని పెళ్లి తిరుపతిలో చేయిస్తానని మీ అత్తగారు మొక్కుందట హలో అందుకే నేను మిమ్మల్ని అనుమానించాను క్షమించండి నేను ఈ రోజు తిరుమల బయలుదేరుతున్నాం మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను బావా నువ్వేం బాధపడకు శివుడు భక్త మార్కండి నేను ఎమిడి బారి నుండి కాపాడినట్లు ఆ వెంకటేశ్వర స్వామి నిన్ను కాపాడుతా అని నమ్మకం నాకుంది ఏదైనా ఉపాయం ఆలోచించుదాం ఆ రోజు నోరు తెరవబోతే బ్యాగ్ న్యూస్ చెప్పొద్దని నోరు ముయించారు ఇప్పుడు ఏం జరిగిందో చూడండి ఆ శివాజీ దగ్గర దగ్గర పర్మిషన్ తీసుకుని శవాన్ని స్థాపించాడు ఫారెన్సిక్ నిపుణులతో పరీక్ష చేయిస్తే కోర్టులో మీ అబ్బాయి తన దువ్వనతో దువ్వించిన వెంట్రికలు ఆ శవం గోళంలో ఉన్న వెంట్రికలు పోయిటాయని పురోతాయి దాంతో నేరం రుజువు అవుతుంది మీ అబ్బాయికి మరణ శిక్ష పడుతుంది సోమవారం కొండ మీద సోమారం కోట్ల మన పెళ్లి అవుతుంది అయితే ఆడు కొండెక్కక ముందే గాని పానాలు కొండెక్కిచ్చా గోవిందా గోవిందా యమహో ఒకటే బీకండి అది ఎక్కడ ఎక్కడ విచిత్ర గుప్త ప్రభు దీని ఏమందు అందులకే న కంటినది అది ఏమి అనగానేమి పేదవారు కలవారు అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా నాశనం చేసే అందమైన క్రీడ ఓ మీరు ఆడండి ప్రభు మీరు ఆడండి ఊరికి ఆడిన ప్రయోజనం ఏమి అందేమో ఉండవలేను కదా ప్రభు ఈ మానవుడు సామాన్యుడు కాడు ఈతని మాటలు నమ్మి మీరు త్వరపడి క్రీడలో కాలు మోఫరాదు సమాప్తము ఈ మూడింట్లో బొమ్మ ఎక్కడుందో మీరు చెప్పాలి ముందు పందు ఏమిటో తెలుసండి మీరు ముయండిజా నేను ఓడిపోతే వెంటనే తీసుకెళ్ళండి మీరు ఓడిపోతే నాకు రెండు రోజులు గడుగే ఉంది ఇంకనో గడువా ఆ ఒక్కటి అడగ స్వామి ఏ కాకి అయినా సింధుకి దారి చూపించాలి నా మేను కొడుకు కళ్ళిచ్చి తన కొడుకునే కలవరిస్తూ కళ్ళు మూసిన రామురమ్మకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి శ్రీ శుకుమరకుతో పెళ్లి జరిపించాలి మే అభిష్టము మాకు నచ్చినది మాకు సమ్మతమే మొట్టమొదటిసారి మీ మాట మన్నిస్తున్నాం లేదు ఈ మానవుడికి గడువు ఇవ్వడానికి వీల్లేదు ఇది అధర్మ చూదము ఇది అధర్మ చూదము కళ్ళు తిరిచి చూడు దిరిగే బొమ్మ కదా ఆయనను సరే ప్రభు మీ పాదములకు నమస్కరిస్తున్నాను నా మాట వినండి ఇది మాయా చూదము విచిత్ర గుప్త మేము జూదమున ఓడితిమి అతనికి వరము వలదు ప్రభు విచిత్ర చిత్తము నీకు మతి పోయినది ఈతను వివాహమాడు కన్యా మీనలగ్నముల జన్మించినది ఆమెకు పులి సంయోగం ఉన్నది ఆమె మెడలో తాడిబొట్టు కట్టినచో ఈతడు పూర్ణాయిస్ కుడలు ఆ విషయము తెలియక కొద్ది రోజుల గడువు మాత్రమే కోరుకున్నాడు తన కాలుజారునేమోనని వచ్చి समोर नोरू जरी तरी ఠా ఎవ రహస్యములు చెప్పినావి ఆనాడు సావిత్రికి ఇచ్చి ఆమె భర్త ప్రాణములు మీరు తిరిగి ఇవ్వలేదా అప్పుడు మీరు వేసిన పప్పులో కాలు కంపు ఇంకను కొట్టుస్తూనే ఉన్నది ఇది నీ తప్పు కాదు టక్కరి మానవ నా కుమారుని వల్ల వేసుకున్న నిన్ను ఈ క్షణమే మీరు హద్దు మీరుతున్నారు అతని ఆయుష్ ప్రమాణం ప్రకారం రేపు పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు అతని కేశములు ఎవరు పీకలేరు ఈలోగా నేను శ్రీశములలో తడిగడితే ఆ తర్వాత కూడా ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వెర్ర వేగకు నీవు తిరుమల ప్రయాణించదవో నేను చూసాను యమధర్మరాజా సాక్షాత్తు దైవ స్వరూపులైన మీరు మా ఇంట్లో అడుపు పెట్టారు మీ పాదములు కడిగి ఆ నీరు శిరసన జల్లుకొని మీ ఆశీసులు తీసుకున్న వల్లనే ఉన్నది ంతియే కదా అతలోనే కానిమ్మ బాల పెద్దవారు వారిని విడిచి మీ ఒక్కరిని పూజించిటి ధర్మం కాదు పసిబిడ్డ నీకు తెలియదు వట్టి ఆశీస్సులే తప్ప వరములు ఇవ్వను కానిమ్ము

ఆ మానవుడు తప్పించుకుని పోవచ్చు నాడు సగం కాలు కడిగిన తర్వాత కదిలితే శని పట్టుకుంటుంది ఆల్రెడీ శని పట్టినట్టే అహో కూనా ఎంత దెబ్బతీసివే అయినను వారు ఎతటికి పోయెతరు త్వరగా కడుగుము పందిలో పెట్టినావు త్వరగా కడుగుము ఏమి కడుగుట ప్రభు ఇక్కడ మీ తండ్రి కొడుకు ఇద్దరు శని గురించి టెన్షన్ పడుతూ సమయం వృధా చేస్తే అక్కడ మానవుడు తిరుపతి చేరి మ్యారేజ్ ఫంక్షన్ చేసుకున్న కూడా తచ్చం కుమారా Obrigado. పెళ్లి కుమారుడు ఎక్కడండి No, <laughs> ఇంకా పెళ్లి కొడుకు రాలేదు అదే బాబాయ్ టెన్షన్ గా ఉంది ఏమి టెన్షన్ ఏమిటంతా టెన్షన్